రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. ఏ గూటి పక్షి ఆ గూటికి చేరక తప్పదు. కొడవటిమెట్ట రెడ్డిగూడెం గ్రామ నివాసి మాజీ సర్పంచ్ భర్త కాంపల్లి వంశీ మరియు మరికొన్ని కుటుంబాలు డప్పు వాయిద్యం విద్యపైనే ఆధారపడి జీవిస్తున్న సంగతి విదితమే. గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ ప్రభుత్వ దళిత నాయకులు చిన్న చిన్న డప్పు వాయిద్య కళాకారులను మాత్రమే గుర్తించి వంశీ లాంటి అనుభవజ్ఞులను, నైపుణ్యం, నేర్పరితనం కలవారిని ఏమాత్రం గుర్తించలేదన్న సంగతి విదితమే. అందుకారణంగా కార్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మానుకొండ రాధాకిషోర్ మరియు గరిడేపల్లి రవి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం సంతోషదాయకంగా ఉంది అంటున్న కాంగ్రెస్ గూటికి చేరిన నూతన కార్యకర్తలు, సభ్యులు. ఈ కార్యక్రమంలో తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ సర్పంచ్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు, పెద్దలు తదితరులు పాల్గొని ఏ గూటి పక్షి ఆ గూటికే చేరడం సంతోషదాయకం అంటూ ఆనందం వ్యక్తం చేసిన కాంగ్రెస్ శ్రేణులు.
వానైతాడు, వీర సాధల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని.